G nine news కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం తెదేపా అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ మీడియా సమావేశం గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి పర్యటన కవరేజ్ కోసం వెళ్లిన ఈనాడు మీడియా విలేకరిపై ముఖ్యమంత్రి సమక్షంలో వైసీపీ గూండాలు దాడులు చేసినా పట్టించుకోలేదని, ఇలాంటి దాడులను ముఖ్యమంత్రి ఎలా సమర్థిస్తారో అర్థం కావడం లేదని, ఇప్పటి వరకు కళ్యాణదుర్గం ప్రాంతంలో ఇలాంటివి జరగలేదని, ఇప్పుడు జరుగుతున్నాయి అంటే వైసీపీ నాయకులు ఎంతటికైనా తెగిస్తారని అర్థమవుతోంది. ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ వీటిపై చర్యలు తీసుకోవాలన్నారు. బీటీ ప్రాజెక్టుకు నీటిని తరలించే కాలువ పనులు ఆపించింది రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. పనులు జరుగుతున్న బీటీపీ ప్రాజెక్టు నిలిపివేయాలని ప్రభుత్వానికి లేఖ రాసి ఈ ప్రాంత ప్రజలకు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ద్రోహం చేశారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి పనులు ఆపించినా కళ్యాణదుర్గం మంత్రి ఉషాశ్రీ చరణ్ కనీసం నోరు విప్పలేదు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వైకాపా మంత్రి, రాప్తాడు ఎమ్మెల్యే తీవ్ర ద్రోహం చేశారు.
మన మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో రెండు వేల ఇరవై నాలుగులో మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. చాలా అంటే చంద్రబాబు నాయుడు కావచ్చు, అలాగే మోడీ కావచ్చు, అలాగే పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా ఉమ్మడి మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టో మొత్తం ఏమేం చేయగలుగుతున్నాం, ఎలా చేయగలుగుతున్నాం అని నీట్గా పొందపరచడం జరిగింది. అది తట్టుకోలేని జగన్ రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న మేనిఫెస్టో బయటకు తీసి అదేదో ప్రజలకు చూపిస్తూ మభ్య పెట్టడం జరిగింది. ఇప్పుడేం నువ్వేం చేస్తున్నావు అనేది నువ్వు ప్రజలకు చెప్పాల్సింది పోయి నువ్వు ఎప్పుడో ఏదో చేస్తాను, నేను అవాతాతలకు ఇచ్చాను, అది ఇది నువ్వు ఏదో చెప్పుకుంటూ వస్తున్నావు. అది చంద్రబాబు నాయుడు క్లియర్గా చెప్పాడు, అవాతాతలు నేను కూడా ఇస్తాను, అట్లాగే అందరూ కూడా ఆడపడుచులు అందరూ కూడా నేను ఇస్తానని ఈ మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. దాన్ని నువ్వు చెప్పుకోకుండా కళ్యాణదుర్గం ప్రాంతానికి నువ్వు ఏం చేస్తావో కూడా ఏది తెలియజేయకుండా నువ్వు కళ్యాణదుర్గం ఎందుకు వచ్చావో ఏం చెప్తున్నావు కూడా తెలియని పరిస్థితి. నువ్వు మిగిలిన సభల్లో ఏదైతే చెప్తున్నావో ఆ ప్రాంతం పేరు తప్ప మిగిలినదంతా అదే ఇక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. అది ప్రజల్ని నిజంగా కళ్యాణదుర్గం ప్రాంత ప్రజలు తీవ్రంగా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకు సరైన సదుపాయాలు లేవు. ఎక్కడ చూసినా వాళ్ళకి తీవ్రమైన అవస్థల్లో ఉన్నారు. తాగునీరు లేదు, సాగునీరు లేదు, రోడ్లు లేవు, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ నేను నీ దృష్టికి రాలేదంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండడం కూడా మా దురదృష్టకరం. నువ్వు ముఖ్యమంత్రి ఉండడమే మా దురదృష్టకరం. రాబోయే కాలంలో మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవన్నీ కూడా ప్రజలకి మా ప్రాంతానికి, కళ్యాణదుర్గం ప్రాంతానికి ఏం చేయాలో కూడా ఆయన ద్వారా చేర్చుకోవడానికి మేము ఒక మేనిఫెస్టో కూడా తయారు చేసి ఆయన మేము కూడా ప్రజలకి దాన్ని పంపించడం జరిగింది. ప్రజలందరూ కూడా దాన్ని ఆదరిస్తున్నారు, బాగా నమ్ముతున్నారు. ఏదైతే ప్రజలందరూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కూడా ప్రజలు ఆదరించే కళ్యాణ ప్రాంతంలో జరిగిన సభకు కూడా ప్రజలు ఆయన్ని కాకోకుండా వాళ్ళే ప్రజలు జగన్పై తిరస్కారం తెలియజేశారు. ఏదో ఏదో ప్రజలు వస్తారు కదా అనుకుంటే మాత్రం తప్పది. ప్రజలు కూడా ప్రజలు కూడా నచ్చాలి, ఏం చేస్తున్నాం ఏం చేయలేదు. ప్రజలకి ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో బాగా నచ్చింది కాబట్టి వాళ్ళు జగన్ సభకు ఎవరు కూడా హాజరు కాలేదు. మేము భైరవానితిప్ప ప్రాజెక్ట్ ఖచ్చితంగా ఏదైతే ఉందో మేము రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారు. ఐదు నెలల తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ప్రభుత్వం మారిపోయిన తర్వాత ఆయనే జీవో ఇచ్చాడు ఇది ఆపని. ఆ జీవోతో పాటు ఏదైతే ఉందో ఈ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి తర్వాత ఒక లెటర్ ఇచ్చాడు, ఈ భైరవానితిప్ప ప్రాజెక్ట్ సంబంధించి భైరవానితిప్ప ప్రాజెక్టే అవసరం లేదు, నేను ఆపేయండి అని చెప్పాడు. అది ఎంత దురదృష్టకరం అంటే ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే భైరవానితిప్ప ప్రాజెక్టు ఆపని ఒక మన కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలకు నిజంగా అలా తెలియజేశారంటే ఇక్కడున్న మంత్రి గారు ఏం చేశారు? ఇదే రంగయ్య ఆ రోజు ఎంపీగా ఉన్నారు, ఆయన పాత్ర ఏంటో దీంట్లో కూడా తెలియదు. ఆ రోజు పట్టని ఆ రోజు ప్రజలకు పట్టని ఈ రంగయ్య ఈరోజు ఆ ప్రాజెక్ట్ గురించి మాట్లాడడానికి సిగ్గుచేటుగా ఉంది. ఏదైతే ప్రజలకు నువ్వు చేయాల్సిన సేవలు ఇచ్చి పెట్టి నేనేదో అది నేనేదో ఇది నేను మంచివాడిని అది ఇది అనుకుంటున్నారు. మంచి వాళ్ళు చాలా మంది ఉన్నారు, నువ్వే కాదు చాలా మంది మంచి వాళ్ళు ఉన్నారు. అసలు ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి భైరవానితిప్ప ప్రాజెక్ట్కి అవసరం లేదని ఎందుకు లెటర్ ఇచ్చారో కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే ఒక ప్రాంతం బాగుపడడం ఆయనకి ఇష్టం లేదు ఉన్నట్టు లేదు, కళ్యాణదుర్గ ప్రాంత ప్రజలు బాగుండడం ఆయనకి ఇష్టం ఉన్నట్టు లేదు. ఈ ప్రాంతంలో ఆయన ఎందుకు జోక్యం చేసుకున్నాడో కూడా ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు తెలుసుకోవాలి. కాబట్టి ప్రజలకు ఒకటే చెప్తున్నా, రాబోయే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదేమైనా కూడా ఈ ప్రాంత ప్రజలకి భైరవానితిప్ప ప్రాజెక్ట్ పూర్తి చేసి మొత్తం నూట పద్నాలుగు చెరువులు కూడా నీళ్ళిచ్చి రెండు రెండున్నర సంవత్సరంలో వాళ్ళ అన్ని చెరువులు కూడా నీటితో నింపే, కృష్ణా జలాలతో నింపే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారని లోకేష్ గారు కూడా, లోకేష్ బాబు గారు కూడా ఇక్కడ మనం వచ్చినప్పుడు సభలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అది ఏమైనా కూడా మేము పూర్తి చేస్తాం. ప్రజలకి ఏదైతే ఉన్నారో వాళ్ళకి కృష్ణా జలాలు పుణ్యక్షేత్రంగా భావించి ఆ కృష్ణా జలాలు అందరూ చూసి ఆనందించే విధంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.